ఈ మట్టిలోనే కలిసి ఇక్కడే చనిపోనివ్వండి అంటూ ఇటీవల కాలంలో ఒక సందర్భంలో తన భర్త అయిన దివంగత ప్రధానమంత్రి కె రాజీవ్ గాంధీని తలుసుకుని కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ కన్నీటి పర్యంతమైన సందర్భం భారతీయుల హృదయాలను ద్రవింపజేసింది. తన అనేక సవాళ్లను చవి చూసిన సోనియా గాంధీ చిట్ట చివరిగా విమర్శకులను ఉద్దేశించి మరియు ప్రత్యేకించి తన మనసులోని భావాలను సూటిగా కన్నీటి పర్యంతమై వ్యక్తం చేయడంలో ప్రజలు మరచిపోలేని పరిస్థితి. ఆమె భావోద్వేగం ఆమె మాటల్లోనే చెప్పాలంటే భారతీయ ప్రస్థానంలో ఏం జరిగిందో మీకు తెలియదు, నేను ఎలా కలిశానో కూడా తెలియదు. ఆ చిరునవ్వు, ఎత్తు, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించే ఆ కళ్ళు, ఆ తేజస్సు నేను మొదటిసారి తనని చూసినప్పుడు ఎంతసేపు చూశానో నాకే తెలియదు. నా తోటి మిత్రుణ్ణి అడిగాను, ఇంత అందంగా ఉన్నాడు ఎవరు ఈయన అని. అతడు నెహ్రూ గారి కుటుంబం అని సమాధానం చెప్పాడు. నేను అలానే చూస్తూ ఉండిపోయాను. మరుసటి రోజు నేను భోజనానికి వెళ్ళినప్పుడు ఆయన కూడా అక్కడ ఉన్నాడు. ఆ రోజులు ఎంత సంతోషంగా ఉండేనో, అదొక స్వర్గం. మేము నదుల వెంట తిరుగుతూ, కారులో డ్రైవ్ చేసుకుంటూ, చేతులలో చేతులతో వీధుల్లో నడుస్తూ సినిమాలు చూసాం. మేము ఒకరికొకరం అసలు ప్రేమను వ్యక్తపరిచినట్టు నాకు గుర్తులేదు. అయినా అవసరం లేదు, ప్రతిదీ సహజమైనది. మేము ఒకరి కోసం ఒకరు పుట్టారనుకున్నాం. అప్పుడే మేము కలిసి జీవించాల్సిన సమయం వచ్చిందని నిర్ణయించుకున్నామని సోనియా గాంధీ తన మనసులోని బాధను మరియు భావాలను వ్యక్తీకరించారు.
ఇందిరాగాంధీ గారు ప్రధాని అయ్యారు. ఇంగ్లాండ్ వచ్చినప్పుడు రాజీవ్ ఇందిరాగాంధీ గారితో కొంచెం భయస్థులుగానే ఉన్నారు. మేము వివాహం చేసుకోవాలనుకుంటున్నామని, దానికి మీ అనుమతి కావాలని అడిగాం. దానికి ఇందిరా గారు మమ్మల్ని భారతదేశానికి రావాలని కోరారు. భారతదేశం నేను ప్రపంచంలోని ఏ మూలలోనైనా రాజీవ్తో కలిసి ఉండవచ్చు అనే ధైర్యం నాకుండేది. ఇందిరాజీ పెళ్లిలో నెహ్రూజీ బహుకరించిన గులాబీ చీర నాకు ఇచ్చారు. అది నేను ధరించాను. నేను రాజీవ్ ఒక్కటయ్యాము. నా కల నిజమైన వేళ ఎన్నో ఆశలతో నేను రాజీవ్ ఇద్దరం కలిసి కొత్త జీవితం ఆరంభించి నేను ఇక్కడే ఉండిపోయాను. రోజులు ఎలా గడిచాయో అస్సలు గుర్తులేదు. రాజీవ్ సోదరుడు విమాన ప్రమాదంలో మరణించారు. ఇందిరాజీకి మద్దతు అవసరం. రాజీవ్ రాజకీయాల్లోకి రావడం ప్రారంభించాడు. నాకు నచ్చలేదు. శాయశక్తులా ఆపగలిగిన ప్రతి ప్రయత్నం చేసినా కానీ మీరు భారతీయులు తల్లి ముందు భార్య మాటను ఎక్కడ వింటారు? అతను రాజకీయాల్లోకి వెళ్ళాడు. అతను వెళ్ళినాక నాకు సమయం కేటాయించడమే తగ్గింది. అయినా దేశం కోసం కష్టపడుతున్నాడు, పేద ప్రజల అవసరాలు తీరుస్తాడు అనుకుని సర్దుకున్నా. అంతా బాగుంది అనుకునే సమయంలో ఒకరోజు ఇందిరాజీ బయటకు వచ్చినప్పుడు కాల్పుల శబ్దం వినిపించింది. బయటకు వచ్చి చూస్తే రక్తపు మడుగులో ఇందిరాజీ ఆసుపత్రికి తీసుకెళ్లే లోపల నా చేతులు రక్తపు ముద్దలో తడిసిపోయింది.
చివరకు నా చేతిలోనే ప్రాణాలు విడిచారు. మీరు ఎప్పుడైనా చావుని ఇంత దగ్గరగా చూశారా? రాజీవ్ పూర్తిగా దేశానికి చెందినవాడు. నేను కూడా తనతో ప్రతి అడుగులో ఉన్నాను. తర్వాత మా ఆయనను అలానే పొట్టన పెట్టుకున్నారు. ఒకరోజు అతని ముక్కలైన శరీరం కూడా ఇంటికి తిరిగి వచ్చింది. ముఖం బట్టతో కప్పబడి ఉంది. నవ్వుతున్న గులాబీ ముఖం లోతు తిరిగి వచ్చింది. ఈరోజు నా ఇంట్లో ఒకరు కాదు, ఇద్దరు కుటుంబ సభ్యులను కోల్పోయాను. ఈ దేశం నాది. నా దేశంతో మాత్రమే ఈ ప్రేమను పంచుకోనివ్వండి. నేను అతని చివరిసారిగా చూసిన ముఖాన్ని మర్చిపోవాలనుకుంటున్నాను. మొదట చూసిన ఆ రెస్టారెంట్, ఆ సాయంత్రం, ఆ చిరునవ్వు ఉంది చూడండి, అది మాత్రమే గుర్తుంచుకోవాలనుకుంటున్నాను. నేను ఈ దేశంలో రాజీవ్తో ఎక్కువ సమయం గడిపాను. రాజీవ్ లేకుండా ఇంకా ఎక్కువ సమయం గడిపాను. ఒక గురుతర బాధ్యతను పోషించాను. అధికారం ఉన్నంత వరకు అది అతని వారసత్వాన్ని బద్దలు కొట్టకుండా నిరోధించాను. అది ఈ దేశ శ్రేయస్సు యొక్క అత్యంత అద్భుతమైన క్షణాలను ఇచ్చింది. ఇల్లు మరియు కుటుంబాన్ని నిర్వహించాను. పరిపూర్ణమైన జీవితాన్ని గడిపాను. నేను నా పని చేశాను. రాజీవ్కు ఇవ్వని వాగ్దానాలను కూడా పరిష్కరించాను. ప్రభుత్వాలు వచ్చి వెళ్తాయి. ఇప్పుడు ఈ పరాజయాలు నాకు తేడా కలిగిస్తాయని మీరు అనుకుంటున్నారా? మీ దుర్వినియోగం, విదేశీయుల బహుమతి.